Hi viewers, this is Geetha. ఇవాళ మనం ఆనపకాయ లేదా సొరకాయతో చాలా త్వరగా ప్రిపేర్ అయిపోయే కూర చేసుకుందాం. ఇందులో మినిమం ఇంగ్రీడియంట్స్ మరియు ఆరోగ్యకరమైన టేస్టీ రెసిపీ చేసేసుకుందాం. పిల్లలకు పెద్దలకు త్వరగా జీర్ణించుకోవడానికి మరియు తక్కువ నూనెతో ఎంతో రుచికరమైన. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో బాగా కడిగి చెక్కు తీసి ఉంచుకున్న దాదాపు అరకిలో ఆనపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయ 1, టొమాటోలు 2 చేర్చుకుని 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి ఇప్పుడు బాణల్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడెక్కాక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 2 మిరపకాయలు, కరివేపాకు తగినంత, ఇంగువ అర స్పూన్ వేసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసి ఉంచుకున్న చింతపండు గుజ్జును ఇందులో వేసి 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చింతపండు పులుపుని బట్టి వారి వారి టేస్ట్ ప్రకారం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇలా ఉడుకుతున్న చింతపండులో 1 స్పూన్ సాంబార్ పొడి లేదా పులుసు పొడి, పసుపు అర స్పూను, రుచి కోసం చిన్న ముక్క బెల్లం, తర్వాత నువ్వుల పొడి 2 స్పూన్లు బాగా కలిపి ఉడికించాలి. నువ్వుల పొడి వేశాక చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఇలా చిక్కగా ఉన్న దాంట్లో ముందుగా ఉడికించి ఉంచుకున్న ఆనపకాయ కలుపుకుందాం. ఇందులో తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ ప్రిపరేషను ఏ నీరుకాయలు ఎలాంటి కూరగాయలైనా కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రిపరేషన్ ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కుక్కర్లో ఆనపకాయతో పాటు కాస్త శనగపప్పు లేదా కందిపప్పు వేసి చేసామంటే ప్రోటీన్ కూడా ఉంటుంది, కంప్లీట్ మీల్ అయిపోతుంది. దీన్ని చపాతీతో కానీ అన్నంతో కానీ తినొచ్చు, చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఈ రెసిపీ వంట రాని వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకు పెద్దలకు త్వరగా జీర్ణించుకోవడానికి మరియు తక్కువ నూనెతో ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన రెసిపీ ఇది. ఆనపకాయలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి శరీరంలో హిమోగ్లోబిన్ని బాగా పెంచుతుంది. ఆనపకాయలో బి, సి విటమిన్లు ఎక్కువగా ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో సోడియం, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలోని మలినాలను ఈజీగా బయటకు తోసేస్తుంది. ఇందులో ఇన్ని ఉపయోగాలు, ఇన్ని పోషక విలువలు ఉన్న ఆనపకాయను తప్పకుండా తరచుగా తింటూ ఉండాలి. ఇప్పుడు సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీర ఇందులో యాడ్ చేసి బాగా కలిపి స్టవ్ మీద నుంచి దించి చపాతీతో కానీ అన్నంతో కానీ ఈవెన్ పొంగల్తో కూడా తిన్నామంటే దీని రుచి అదిరిపోతుందండి. ఇంత రుచికరమైన ఆనపకాయ పులుసు మీరు కూడా తయారు చేసి చూడండి.